Telugu రాష్ట్రాల్లోని మిర్చి యార్డులకు సంబంధించి మిర్చి ధర కాస్త కాస్త పై పైకి పోతా ఉందండి. నెల రోజుల నుంచి కింటాపై 1500 రూపాయల నుంచి 2500 ధరగా పెరుగుదల కనబడతా ఉంది. మిర్చి యార్డుల్లో ఎండుమిర్చి ధరలు క్రమక్రమంగా పెరుగుతున్న విషయం అయితే అందరికీ తెలిసిందే. ఎగుమతులు ఆశాజనకంగా ఉండడం, నాణ్యమైన సరుకు లభ్యత తగ్గడం, కారం పొడి ఎగుమతులు బాగుండడంతో ధరలు పుంజుకుంటా ఉన్నాయని చెప్తా ఉన్నారు. కొన్నాళ్లుగా స్తబ్దుగా ఉన్న మార్కెట్లో కదలికలు రావడంతో నిల్వ చేసిన రైతులు, వ్యాపారులు విక్రయాలకు ఆచితూచి నిర్ణయాలు తీసుకుంటా ఉన్నారు. రోజువారీగా యార్డులో 50,000 బస్తాల వరకు అమ్మకాలు జరుగుతూ ఉన్నాయి. పెట్టుబడులకు సొమ్ము అవసరమైన రైతులు శీతల గోదాముల్లో నిల్వ చేసిన మిర్చిని మార్కెట్కు తెచ్చి విక్రయిస్తా ఉన్నారు. తేజ రకానికి డిమాండ్ ఉండడంతో ధరల్లో పెరుగుదల కనిపిస్తా ఉంది అని చెప్తా ఉన్నారు. విదేశాల నుంచి కూడా గిరాకీ బాగా ఉన్నందున ధర మరింత పెరగవచ్చు ముందు ముందు అని చెప్పేసి మార్కెట్ వర్గాలు అభిప్రాయాలు చెందుతా ఉన్నాయి. అన్ని రకాలపై గత నెల ధరలతో పోలిస్తే కింటాకు 1500 నుంచి 2500 వరకు పెరుగుదల కనిపిస్తా ఉంది. గిరాకీ ఎందువల్ల పెరిగింది ఏమిటి అనే విషయానికి వెళ్తే యార్డు నుంచి Singapore, Malaysia, Sri Lanka, Thailand, China, Indonesia దేశాలకు మిర్చి ఎగుమతులు బాగున్నాయి. Australia, Germany, Dubai, Muscat, Gulf దేశాలకు కారం పొడి ఎగుమతి అవుతా ఉన్నది. మిర్చి ధరలు కొంత తక్కువగా ఉండడంతో విదేశీ వ్యాపారులు కొనుగోలుకు మొగ్గు చూపుతా ఉన్నారని చెప్తా ఉన్నారు. ఏపీ, తెలంగాణ, కర్ణాటక, మధ్యప్రదేశ్ రాష్ట్రాల్లో సాగు బాగా తగ్గుతున్నట్లు అంచనా. దానివల్ల కూడా కొనుగోలు పెరగడానికి కారణమయ్యాయని చెప్తా ఉన్నారు. సీజన్లో మిర్చి ముందుగా వచ్చే మధ్యప్రదేశ్ పచ్చిమిర్చి ధరలు ఆశాజనకంగా ఉండడంతో పంట కోసి విక్రయిస్తా ఉన్నారు. ఈసారి అక్కడ కూడా ఎండుమిర్చి దిగుమతుల పరిణామం చాలా తక్కువగా ఉంటుందని అంచనా వేస్తా ఉన్నారు. తెలంగాణలో రాష్ట్రంలోని ఖమ్మం మార్కెట్లో నాణ్యమైన తేజ మిర్చి ధర కింటా దాదాపుగా 15,500 రూపాయలు విక్రయిస్తా ఉన్నారు. నాణ్యమైన సరుకు ఉండే వ్యాపారులు ధర పెంచి కొనుగోలు చేస్తా ఉన్నారు. ఆగస్టులో మిర్చి నాట్లు ముమ్మరం కావాల్సి ఉండగా ఇంతవరకు ఊపందుకోనే లేదు. విత్తన మార్కెట్ నర్సరీలో సందడి లేకపోవడంతో సాగు విస్తీర్ణంపై ఓ అంచనాకు రాలేకపోతా ఉన్నారు. ఆగస్టు నెలాఖరు కల్లా స్పష్టత వచ్చేందుకు అనుగుణంగా మార్కెట్ ఉంటుందని వ్యాపార వర్గాలు భావిస్తా ఉన్నాయండి. ఏది ఏమైనా 23-24 సంవత్సరంతో పోలిస్తే దాదాపు సగానికి సగం వ్యవసాయ విస్తీర్ణం తగ్గే అవకాశం కనబడతా ఉంది. అందువల్ల కూడా మిర్చి రేటు కాస్త పెరిగే సౌలభ్యం కనబడతా ఉందండి. మొత్తానికి ఏది ఏమైనా మిర్చి ధర పలకడం అనేది పెరగడం అనేది కాస్త రైతుకు ఊరటైనప్పటికీ ముందు ముందు ఇంకా ఒక 2-3 వేల రూపాయలు పెరిగితే గాని రైతు ఆశించినట్టు లాభాలు పొందలేడు. ఇప్పుడు వచ్చేది మటుకు కూడా నష్టదాయకమని చెప్పాలి.
ప్రస్తుతానికి 15,500. అది ఎక్స్ట్రాడినరీ క్వాలిటీ ఏదైనా ఉంటే వస్తుంది, మిగతా వాటికి కాదు. ఇంకా ఒక 2-3 వేలుగా రేటు పెరిగితే కనుక రైతుకు ఆశాజనకంగా ఉందని చెప్తా ఉన్నారు. మరి ఈ విషయంలో మిర్చి రైతులు, ఎగుమతిదారులు ఏమని కామెంట్ చేస్తారో చూద్దాం.